ఏదో చెయ్య చేతగాక ఇవాళ మంగళవారం అన్నాడట వెనకడికి ఎవడో ఒకడు. అట్లనే ఉంది ఇప్పుడు కర్ణాటక పోలీసుల తీరు. ఒక మిస్సింగ్ కేసుని ఛేదించడం చేతగాక దాన్ని హత్య కేసు లెక్క మార్చి ఒక అమాయకుణ్ణి రెండేళ్ల పాటు జైల్లో పెట్టి చిత్రహింసలు పెట్టారు. అసలు విషయం ఏంటంటే, కర్ణాటకలోని కొడుగు జిల్లా ఉంది. ఆ కొడుగు జిల్లాలో సురేష్ అనే ఒక నలభై ఏళ్ల వ్యక్తి ఉన్నాడు. ఆయనకు ముప్పై ఎనిమిది ఏళ్ల భార్య, ఇద్దరు టీనేజర్లైన పిల్లలు ఉన్నారు. రెండు వేల ఇరవై డిసెంబర్లో ఆయన భార్య, ఆమె పేరు మల్లిగా, ఆమె అన్ఎక్స్పెక్టెడ్గా కనిపించకుండా పోయింది. దాంతో సురేష్ వెళ్ళి పోలీసులకు కంప్లైంట్ చేసిండు. పోలీసులు ఆ మిస్సింగ్ కేసు నమోదు చేసి వెతకడం స్టార్ట్ చేసిర్రు, కానీ దొరకలేదు. రెండు నెలల తర్వాత ఈ సురేష్ ఇంటికి ఒక రెండు కిలోమీటర్ల దూరంలో ఒక అస్థిపంజరం కనిపించింది పోలీసులకి. దాంతో ఇది మల్లిగదే అని భావించిన పోలీసులు సురేష్ని ఇన్వెస్టిగేషన్కి పిలిచి, నువ్వే నీ భార్యను చంపినావు ఒప్పుకో అని చెప్పి చిత్రహింసలు పెట్టడం స్టార్ట్ చేసి, అయ్యా నాకేం తెలియదు, ఆమె ఎక్కడ పోయిందో తెలియదు, ఆ అస్థిపంజరం ఎవరిదో నాకు తెలియదు, నాకు సంబంధం లేదు అని ఎంత మొత్తుకున్నా కూడా వినిపించుకోలేదు. నువ్వు గనక ఈ నేరాన్ని ఒప్పుకోకపోతే నీ పిల్లల్ని కూడా ఈ కేసులకు లాగుతాం అని చెప్పి భయపెట్టిర్రు. భయంతో సురేష్ నేరాన్ని అంగీకరించిండు, జైలుకు పోయిండు. కనీసం డిఎన్ఏ టెస్టులు చేయాలి అన్న విషయం కూడా పోలీసులు ప్రస్తావనకు రాకుండా చేసిర్రు. కానీ సురేష్ లాయర్ పాండు పూజారి మాత్రం దీన్ని యాక్సెప్ట్ చేయలేదు. ఎట్లనన్నా డిఎన్ఏ టెస్టులకు ఒప్పించాలి అని చెప్పి కోర్టులో వాదనలు మళ్ళీ స్టార్ట్ చేసిండు. ఆ తర్వాత కొద్ది రోజులకి కోర్టు డిఎన్ఏ పరీక్షలకి పర్మిషన్ ఇచ్చింది. డిఎన్ఏ పరీక్షలు చేసిన పద్దెనిమిది నెలల తర్వాత రిజల్ట్ వచ్చింది. ఆ రిజల్ట్ చూసి కోర్టులో జడ్జితో పాటు పోలీసులు కూడా ఆశ్చర్యపోయారు. రీజన్ ఏంటంటే ఆ అస్థిపంజరం మల్లిగది కాదు, వేరే ఎవరిదో. ఆ కేసుకి ఈ కేసుకి అసలు సంబంధమే లేదు. దాంతో కోర్టు సురేష్కి బెయిల్ ఇచ్చింది, బయటికి పంపింది. ఆ తర్వాత సురేష్ తన ఫ్రెండ్స్తో కలిసి ఒక సీక్రెట్ ఆపరేషన్ స్టార్ట్ చేసిండు, అదే మల్లిగని వెతకడం. ఒకరోజు సురేష్ ఫ్రెండ్స్ ఈ మల్లిగ వేరే వ్యక్తితో కలిసి మడికేరాలోని ఒక టీ స్టాల్లో టీ తాగుతుంటే చూసిర్రు. అదే విషయాన్ని ఇమీడియట్గా పోలీసులకు చెప్పారు. పోలీసులు ఆమెని, ఆమెతో పాటు ఆమె ఎమ్మటి ఉన్న ఇంకో వ్యక్తిని కూడా తీసుకెళ్లి కోర్టులో హాజరుపరిచారు. అక్కడ మల్లిక చెప్పిన విషయం విని అందరూ షాక్ అయ్యారు. నాకు ఈ సురేష్తో బతకడం ఇష్టం లేదు, అందుకే వేరే వ్యక్తితో, అంటే ఇప్పుడు నా ఎమ్మటున్న ఆయనతో లేచిపోయినా, ఆ తర్వాత నన్ను చంపారనే ఉద్దేశంతో నా భర్త మీద హత్య కేసు పెట్టి జైలుకు పంపిన విషయం కూడా నాకు తెలియదు, అందుకే నేను పోలీసుల ముందుకు రాలేకపోయినా అని చెప్పి మల్లిక క్లారిటీ ఇచ్చింది. దాంతో సురేష్ని నిర్దోషిగా కోర్టు రిలీజ్ చేసింది. చేయడంతో పాటు ఒక లక్ష రూపాయల నష్టపరిహారం ఇవ్వండి అని చెప్పి కర్ణాటక గవర్నమెంట్కి రెఫర్ చేసింది. కానీ సురేష్ దానికి ఒప్పుకోలేదు. ఎందుకంటే రెండేళ్లలో నేను చెయ్యని నేరాన్ని ఒప్పుకోవాలని చెప్పి పోలీసులు నన్ను చిత్రహింసలు పెట్టిర్రు, మానసికంగా వేధించారు, శారీరకంగా వేధించిర్రు. దీనివల్ల నా ఇద్దరు పిల్లల భవిష్యత్తు రెండేళ్ళు వెనక్కి వెళ్ళిపోయింది. చదువుకునే నా కొడుకు చదువు మానేసి కూలి పనికి వెళ్ళాల్సి వచ్చింది. సో వీటన్నిటికీ కారణం పోలీసులు కాబట్టి వాళ్ళ మీద కఠిన చర్యలు తీసుకోండి, మాకు జరిగిన నష్టానికి మాకు ఐదు కోట్ల రూపాయల నష్టపరిహారం ఇవ్వండి అని చెప్పి కోర్టులో అప్పీల్. ఈ అప్పీల్ని కోర్టు యాక్సెప్ట్ చేస్తుందా? కర్ణాటక గవర్నమెంట్ నష్టపరిహారం ఇస్తుందా? వెయిట్ చేయాల్సిందే. కాలమే దీనికి సమాధానం చెప్పాలి.